హలో అండి. చూడండి, ఈరోజు నైట్ వచ్చేసి ములక్కాయల చారు పెడదామని చెప్పేసి పెట్టానండి. ఇంకా ఈ పూట వరకే కదా, కొంచెమే చేశాను. ఒక 4 కాయలు అయితే తీసుకొని చేశానండి. ఇవి మా చెట్టుకు కాసిన కాయలండి. భలే ఫ్రెష్గా లేతగా ఉన్నాయండి కాయలు అయితే. ఇంకా వాటిని చూశాక ఈరోజు పులుసు చేయాలనిపించింది. ఇక చారులు కూడా ఎక్కువైతే ఈ మధ్య పెట్టట్లేదండి, ఎక్కువ కర్రీసే చేస్తున్నాము. ప్రతి ఒక్క కర్రీ ఇక తినబుద్ధి కావట్లేదు. ఇక అవి తిని తిని ఇక తినబుద్ధి అవ్వట్లేదండి. ఇక ఈ ములక్కాయలు చూసిన వెంటనే నాకు చారు పెడదాం అనిపించిందండి, ములక్కాయల పులుసులాగా. ఇంకా ఆనియన్స్ నాను ఇంకా ములక్కాయలు కట్ చేసి ఇక పులుసు అయితే పెట్టేస్తున్నానండి. చింతపండు అయితే కొంచెం పులుపు ఎక్కువగానే ఉందండి. కొంచెం పుల్లగా, కొంచెం చింతపండు ఎక్కువ వేసుకొని పులుపు ఇది ఇట్లా పులుసులా చేసుకుంటే ఈ పులుసు అయితే పుల్ల పుల్లగా చాలా టేస్ట్ ఉంటుందండి. నోటికైతే పుల్ల పుల్లగా అసలు వేడి వేడి రైస్లో తింటుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా చూడండి, చారు అయితే ఫైనల్కి వచ్చేసిందండి. మసాలా పౌడర్ వేసానండి. ఇంకా చారు మరుగుతుంటేనే మంచి స్మెల్ అయితే వస్తుందండి, గుమగుమలు ఆడిపోతుందండి. చూడండి, రైస్ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. చారు కూడా మరుగుతుందండి. ఇంకొక 5 మినిట్స్ ఉంచేసి ఇక చారు అయితే దించేస్తానండి. ఓకేనా, వంట అయితే రెడీ అయిపోయింది. మన నైట్ డిన్నర్కి వచ్చేసి ములక్కాయ పులుసును ఇంక వేడి వేడి రైస్ అండి. ఓకేనా, చూడండి మంచి కలర్ఫుల్గా యమ్మీగా అవుతుందండి. రియల్గా చూస్తే ఇంకా చాలా బాగుందండి కలర్ అయితే. ఫోన్లోనే ఇలా వీడియోలో కంటే రియల్గా చూస్తే ఇంకా చాలా బాగుందండి. ఇంక మన నైట్ డిన్నర్కి వచ్చేసి ములక్కాయ పులుసు అండి. మీ కర్రీ ఏంటో మాకు కామెంట్ చేయండి. ఓకేనా, మా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి అండి. ఓకేనా, ఇంకా గ్యాస్ అయితే ఆపేస్తాను. ఇగో చూడండి, ములక్కాయలు భలే ఉడికినాయండి. లేతగా ఫ్రెష్గా ఉన్నాయండి ములక్కాయలు. చెట్టుకాయలు కదా, అసలు భలే లేతగా ఉన్నాయండి. ఇంకా మనం ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు 2-3 కాయలు కోసి ఇక టమాటాలోనో పప్పులోనో ఇట్లా పులుసు అయినా పెట్టుకోవచ్చండి. చెట్టు అవుతుందండి మాకైతే. చూడండి, ములక్కాయలు కూడా బాగా ఉడికినాయి. పులుసు మంచి కలర్ఫుల్గా ఉంది కదా, రియల్గా చూస్తే ఇంకా బాగుందండి. ఇంకా ప్రిపేర్ అయిపోయిందండి వంట అయితే. ఇక మేమైతే తినేయాలి. ఇంకా చూసారు కదా, మంచి స్మెల్ అయితే వస్తుందండి, గుమగుమలు ఆడిపోతుందండి. ఇంక ఓకేనా, మరి మా వంట అయితే రెడీ అయిపోయిందండి. ఇక రైస్ అయిపోయింది, కర్రీ కూడా అయిపోయిందండి, పులుసు. ఇక ఈరోజు నైట్కి వచ్చేసి ఇదేనండి. ఓకేనా, మరి చూడండి మంచి కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడే తినాలన్నంత అనిపిస్తుందండి. మరిగిపోతుంది చూడండి, చారు అయితే మరుగుతుందండి బాగా. ఆపేద్దాం అనుకున్నాను కానీ మసాలా వేసాను కదా, ఇక అప్పుడే ఎందుకులే ఇంకో 2-3 నిమిషాలు ఉంచేసి ఇక ఆపేద్దామని చెప్పేసి ఇంక ఉంచానండి ఆపకుండా. ఓకేనా, చూడండి చారు అయితే మరుగుతుందండి. రైస్ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా వేడి వేడి రైస్ అండి. ఈరోజు నైట్ డిన్నర్కి వచ్చేసి ములక్కాయ పులుసు, వేడి వేడి రైస్. ఓకేనా, మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.